హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆ, నిన్న నేను చెప్పాను కదా ప్రేయర్ పవర్ చర్చికి వెళ్ళానని. చాలా సంవత్సరాల తర్వాత నిన్న అడుగు పెట్టిన, పొద్దుగాల వెళ్ళినా సాయంత్రం వెళ్ళినా నిజంగా చాలా మంచిగా అనిపించింది. నిజంగా పదిహేను సంవత్సరాల చర్చి మెంబర్స్ అన్ని బ్రాంచ్ వాళ్ళు వచ్చిర్రు. నిజంగా అప్పట్లో రెండు పాటలు పాడినా, నేను రాసిన పాట ఒకటి యెహోవా యెహోవా నా కాపరి అదొకటి, మహిమగల కన్న తండ్రి అదొకటి, తర్వాత ఇంకొకటి స్వరమై రావోయ్ ప్రియలయ తరమో దేవ. ఇవి అప్పట్లో బాగా పాడినుండే ఆ పాటలు. నిజంగా నిన్న కూడా అదే పాటలు పాడిపించారు. నిజంగా ఇక వాళ్ళంతా ఏంది బ్రదర్ ఇన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళారు బ్రదర్, మీరు వచ్చారు మాకు చాలా సంతోషం అనిపించింది అని. నిజంగా ఇక అనొద్దు కానీ వాళ్ళు చెప్పిన మాటలకి నిజంగా నా బాధ ఏందో కానీ అది ఎక్కడికి వెళ్ళిపోయిందో కానీ నిజంగా చాలా సంతోషం అనిపించింది. నిజంగా ఇంకొకటి అంటే నేను ఎంత బాధపడతాను ఎంత బాధపడుతున్నా అది నాకు తెలుసు. కానీ ఒక్కటి నేను ఎవరిని మోసం చేయలేదు. నేనంత నన్ను మోసం చేసినేమో నేను ఎవరిని నేను మోసం చేయలేదు. అయితే ఇక నేనే తప్పించుకొని తిరుగుతున్నా. ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ పాటలు ఈ పాటలు నేను పాడుతున్నాను కాబట్టి వాళ్ళ వల్ల నేను డిస్టర్బ్ అవుతాను, నా వల్ల వాళ్ళు డిస్టర్బ్ అవుతారని నేనే దూరంగా ఉంటున్నా. అయినప్పటికీ అది వృత్తిగా నేను భావించుకుంటున్నా. ఏది అంటే యూట్యూబ్ ఛానల్ ఇది పాటలు కొన్ని కొన్ని అవి వాళ్ళు కూడా చెప్పేసారు, అయిపోయింది, చాలా సంతోషం అనిపించింది. కానీ నిన్న మాత్రం వాళ్ళు ఎంత వాళ్ళ వాళ్ళ ముఖంలో ఎంత ఆనందము నిజంగా నన్ను చూసి నిజంగా బా ఇంతమంది ఇంతమంది ఉన్నారా ఇంతమంది ఉన్నారా అని నిజంగా చాలా అనిపించింది. నిజంగా వాళ్ళ ముఖంలో కూడా వాళ్ళ ఏందో కానీ అంత ప్రేమ చూపించారు. ఇంకా కొంతమంది ఉంటారు నవ్వుకుంటూ నవ్వుకుంటూ ప్రేమ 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 అని తర్వాత ఇట్లా హగ్ చేసుకుంటారు, హగ్ చేసుకుంటారు. ఓ తర్వాత అబ్బా ఏంది బ్రదర్ ఏంది బ్రదర్ ఏం ప్రేమ ఏమి ప్రేమ అని చాలా చూసిన అది ఇట్లా చేసుకుంటారు అప్పటికే. అది ఏంటంటే దాన్ని ఏమంటారు అంటే నామక వాస్తే నామకే వాస్తే లాగా ఇట్లా అతుకుంటారు. అంటే బా నేనే ప్రేమ గట్టిగా చేసేస్తున్నాను అని అట్లా చెప్తారు మరి అది. కానీ అది కాదు, లోపల విషయం పెట్టుకొని చేసారు. కానీ నిన్న మాత్రం ప్రేయర్ పవర్ చర్చ్ వాళ్ళు మాత్రం అట్లా కాదు. నిజంగా వాళ్ళ ముఖంలో నిజంగా వాళ్ళ ప్రేమ నిజంగా నాన్న డెబ్బై సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ సాయంత్రం కూడా వచ్చిండు, పక్కనే ఉన్నాడు. నీతో పక్కన కూర్చొని నేను కూడా పాడతాను, నీతో పాటు నేను కూడా పాడతాను. నిజంగా చాలా మంచిగా అనిపించింది ఆయన చెప్పిన మాటలు. నిజంగా అది ప్రేమ అంటే వాళ్ళలో ఏం లేదు, అంత ప్రేమ చేసారు నన్ను నన్ను నిజంగా నిజంగా అంటే నిజంగా. కానీ పక్కా మాత్రం నేను సండే పోతా, ఎన్ని పనులున్నా చేస్తా, వెళ్ళిపోతా, ఎన్ని పనులున్నా వెళ్ళిపోతా. ఎందుకంటే చర్చి కోసం కాదు కానీ ఆ పబ్లిక్ కోసం పోవాలి. ఎందుకంటే వాళ్ళు నా పాటల కోసం వాళ్ళు ఎంత ఆహ్, ఆనందిస్తున్నారో, వాళ్ళు ఎంత వాళ్ళు చెప్పిన మాటలోనే నాకు అర్థమైపోయింది. నేను వాళ్ళ కోసమన్నా నేను వెళ్ళాలి. నేను నేను వాళ్ళ కోసమన్నా వెళ్ళాలి. అంటే నేను దేవుడిని ఏమంటలేదు. దేవుడు మంచోడు, చాలా మంచోడు, చాలా మంచోడు. కానీ మనుషులే చాలా స్వార్థపరులు ఎక్కువ. అది చూసుకొని నేను ఇదయ్యాను అంతేగాని ఇంకా ఏం లేదు. దేవుడు అంటే నాకు దేవుడు కాదైనా ఫ్రెండ్ అంతే. యేసు ప్రభు నాకు ఫ్రెండ్ అంతే. అన్నిటికీ వెళ్తా, అదేం లేదు నాకు. తర్వాత నేను వెళ్తా, సండే సండే నేను వెళ్తా, కంపల్సరీ వెళ్తా. ఆ పబ్లిక్ కోసమనే నేను వెళ్తా. ఎందుకంటే వాళ్ళు నన్ను వాళ్ళ గుండెల్లో అట్లా పెట్టుకున్నారు. వాళ్ళు చెప్పే మాటలను బట్టి నిజంగా చూసుకుంటే నాకు చాలా సంతోషం అనిపించింది నిజంగా. అబ్బా, ఒక నలభై మంది కాదు, యాభై మంది కాదు, డెబ్బై మంది కాదు, ఓ కొన్ని వేల పబ్లిక్ ఉన్నారు ఆ బ్రాంచ్ బ్రాంచెస్లో. నిజంగా అది పొద్దుగాల చూసే తక్కువ మంది వచ్చారు, సాయంత్రం చూస్తే చాలా మంది వచ్చేసారు నిజంగా. ఇంకా అట్లా ఇంకా ఇంకెంతమంది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం. ఇట్లా భాస్కర్ బ్రదర్ వచ్చిండు, భాస్కర్ బ్రదర్ వచ్చిండు, అది ఇది అని వాళ్ళకనే చెప్పేసిన. పక్కా మాత్రం నేను సండే నేను ఇక్కడికి వస్తానని చెప్పేసిన. నేను అది ఏదైతే అవ్వని పర్వాలేదు నాకు, కానీ నేను వారి కోసమనే నేను పోతాను. ఎందుకంటే నిజంగా మీ పాటలు వినక ఎన్ని రోజులు అయ్యింది, ఎన్ని సంవత్సరాలు అయ్యింది. మీరు ఒక్క పాట ఆ పాడేసరికి నిజంగా మాకు ఎక్కడ లేని ఎక్కడ లేని ఆ బాధ ఏందో అది ఏందో కానీ మేము మొత్తం మర్చిపోయాను. నిన్ను చూసేసరికి మర్చిపోయినాం అన్నట్టు. నిజంగా పాటలు పాడడం గొప్ప కాదు, పాట లోపల నుంచి రావాలి, భావంతో రావాలి. అది పాడతారు, చాలామంది పాడతారు, అది ఏం లేదు. ఏది ఇట్లా ఓకే నేనే కనపడాలి, నేనే కనపడాలి, నా కుటుంబమే కనపడాలి, నా పిల్లలే కనపడాలి, ఇదే ఉంటుంది, ఇదే ఉంటుంది. కానీ నేను మాత్రం ఎప్పుడు అన్నీ ఉన్నాయి నా కాడ, నీ మరి నేనెంత నేనెట్లా గల్ల ఎగరేయాలి మరి, నాకు అన్నీ ఉన్నాయి కదా, నేనెంత గల్ల ఎగరేయాలి? అది అలవాట్లు నాకు లేవు. అవి ఎంత ఉంటే సింపుల్గా ఉంటా. నా స్వార్థం కొరకు నేను కనపడాలని ఏ మనిషిని నేను ఇట్లా తొక్కుకుంటా తొక్కుకుంటా ఎప్పుడు నేను పోలేదు. అది నచ్చదు కూడా నాకు. నేను ఎంత ఉన్నా కూడా నేను అంత సింపుల్గానే ఉంటా, నా పని నేను చేసుకొని వస్తా అంతే. ఇదే అండి నిజంగా నిన్న మాత్రం చాలా. అదేవిధంగా రామంతపూర్ ప్రేయర్ పవర్ చర్చి బర్నబాస్కి, బ్రదర్కి, సిస్టర్కి, మళ్ళీ వాళ్ళ కుమారుడు షపర్డ్ కూడా నిజంగా షపర్డ్ కూడా చాలా అంటే చాలా చాలా ఎంకరేజ్ చేసిండు నిజంగా. ఆ కుటుంబ సభ్యులందరికీ, ఆ చర్చి తరపు అందరికీ నేను మనస్ఫూర్తిగా నేను నమస్తే పెడుతున్నాను. ప్రేయర్ పవర్ బ్రాంచ్లు ఎన్నైతే ఉన్నాయో వారందరికీ హృదయపూర్వక నేను నమస్తే పెడుతున్నాను, వాళ్ళందరికీ నమస్తే పెడుతున్నాను. నిజంగా వాళ్ళలో మాత్రం స్వార్థం లేదు నిజంగా. నా విషయంలో అయితే మాత్రం నిజంగా వాళ్ళు నన్ను చూసే వాళ్ళు ఎంత సంతోషించారంటే నాకు అర్థమైపోయింది అక్కడ నిజంగా. నిజంగా నేను వారి కోసమని నేను పక్కా వెళ్తాను. ఆల్ సబ్స్క్రైబర్స్, మీరు అన్ని పాటలు వీడియోస్ చూస్తున్నారు, అన్నీ చూస్తున్నారు, నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్. ఇంకా ఉన్నాయి నాకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకంటే పనులు కొంచెం డల్గా ఉన్నాయి, ఆగినాయి, అదొక టెన్షన్ నాకు ఉన్నది, అదొకటి.
मैं जानकर खुशी नहीं होगी कि तुम्हारा
ఉంటానండి, మీ Shivabhaskar. అయితే ఇంకొక విషయం నేను మర్చిపోయినాను.
मजाक कर रहे हो ना?
మర్చిపోయా అంటే అది ఏం లేదు. ఇంకా
ये सब बस छोटी सी गलती के लिए।
మీరు కామెంట్స్ పెట్టండి, బాక్స్లో పెట్టండి, కామెంట్ బాక్స్లో పెట్టండి.
हाँ हाँ, गलती हो गई मुझसे, लेकिन गलतियां तो सभी से होती है ना कभी ना कभी।
మరి వీడియోస్ ఏ విధంగా వస్తున్నాయో, నేను ఎలాగ మాట్లాడుతున్నానో అదొకటి మీరు పెట్టండి.
और मैंने तुम्हारी एक एक सबसे एक एक गलती, एक गलती, एक गलती। और फाइनली में तुमने अपने गार्ड को कुछ ज्यादा ही हवा में छोड़ दिया है।
నిజంగా ఇంతవరకు నా వీడియో ఫాలో అవుతున్న నా ఫ్రెండ్ ఫ్రెండ్ కూడా నేను నమస్తే పెడుతున్నాను.
ये गलत है, मैं बहुत सच्चाई हूँ, भरोसा लगता है। अच्छा तो ठीक है, अगर तुम ये जानते हो तो हाँ हाँ।
నిజంగా చాలా అభిమానిస్తున్నాను నన్ను. తర్వాత ఒక మావోడు ఉన్నాడు, వాడు కూడా చాలా అభిమానిస్తున్నాడు. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళు అంతా వెళ్తలేరు.
ओके,
ఎందుకంటే నేను ఒక వీడియోలో చెప్పిన పేరు చెప్పేసరికి వాళ్ళు ఏమనుకుంటారంటే మళ్ళీ అన్న మళ్ళీ మా పేరు కూడా చెప్తారని వాళ్ళు కొంచెం వెనక ముందు అవుతా ఉన్నారు.
और तुम दोनों मैनर्स नहीं जानता।
అట్లానే ఏమి లేదు, మీరు కామెంట్స్ పెట్టండి. ఫ్రెండ్ అని నేను ఫ్రెండ్ అనే నేను చెప్పేస్తాను, అంతే.
विक्सन काफी अच्छा नाम है। तुमने लिखा है कि तुम आर पार के जानवरों की नस्ल उतार सकती हो।
నా గురించి ఇంకా ఇంకా కొన్ని వీడియోలు నేను చెయ్యాలి, ఇంకా ఎలాగ చేయాలో మీరు నాకు చెప్పండి, నేను చేస్తాను.
कौन सी बड़ी बात है, क्या तुम जिन्नों की आवाज निकालती हो? स्वीट स्वीट साइबॉर्ग कंट्रोल करो।
ఉంటానండి. మీ Shivabhaskar.
I am sorry Vixen, हमारी टीम के चेंजेस के लिए कुछ खास कुछ नहीं है।
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Please please please. Me Shivabhaskar.